హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మోసానికి మోసం అనే ఒక చిన్న చందమామ కథని విందాం. మంగాపురంలో భూపతి అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. పేద రైతులకు అప్పులిచ్చి వడ్డీలు చక్రవడ్డీలు వసూలు చేస్తూ ఉంటాడు. అతని దగ్గర పెట్టిన తాకట్లన్నీ వాకట్లయ్యి తమ వస్తువుల, ఇల్లు, పొలాల మీద ఆశలు వదులుకునేవారే అతని దగ్గర అప్పులు చేసేవాళ్ళు. ఒకసారి సూరన్న అనే రైతు ఆ భూపతి దగ్గర మూడు వేలు అప్పు తీసుకున్నాడు. పంట పండిన తరువాత సూరన్న వడ్డీతో సహా భూపతి అప్పు తీర్చబోయాడు. భూపతి ఆ డబ్బు తీసుకోక, సూరన్న, నీ డబ్బు ఎక్కడికి పోతుంది? అత్యవసరమైన మిగతా ఖర్చులు చూసుకో, నాకు మెల్లిగా ఇద్దువు గాని అని డబ్బు తీసుకోవడానికి నిరాకరించాడు. సూరన్న భూపతి మంచితనాన్ని సందేహించినా సరేలే మెల్లిగా తెచ్చిద్దామని ఆ డబ్బుని మరో విధంగా ఖర్చు చేసేశాడు. కొన్ని రోజుల తర్వాత హఠాత్తుగా ఒకరోజు భూపతి సూరన్న ఇంటికి వచ్చి అర్జెంటుగా తనకి డబ్బు అవసరమని, ఏదో ఒకటి తాకట్టు పెట్టైనా సరే తన డబ్బు తనకి ఇమ్మని సూరన్నని ఒత్తిడి చేశాడు. సూరన్న తన వద్ద డబ్బు కానీ తాకట్టు పెట్టడానికి ఇల్లు తప్ప మరేమీ లేవని వాపోయాడు. భూపతి ఒక పత్రం చూపించి, సరే దీని మీద నీ వేలి ముద్ర వెయ్యి, ఇది నీవు నాకు ఇవ్వవలసిన డబ్బుకి పత్రం అన్నాడు. చదువురాని సూరన్న ఆ పత్రం మీద తన చేతి వేలి ముద్ర వేసి ఇచ్చాడు. కొన్ని రోజుల తర్వాత భూపతి మళ్ళీ హఠాత్తుగా వచ్చి, సూరన్న, అతి త్వరలో నీ ఇల్లు ఖాళీ చేసి నాకు స్వాధీనం చేయాలి అని అడిగాడు. సూరన్నకి ఏమీ బోధపడక, నా ఇల్లు నేను ఎందుకు ఖాళీ చేయాలి అని అడిగాడు. నువ్వు నాకు ఇవ్వవలసిన పైకం వడ్డీతో సహా పలానా రోజులోగా ఇవ్వలేకపోతే నా ఇల్లు స్వాధీనం చేసుకోమని నీవు పత్రం రాసిచ్చావుగా, జ్ఞాపకం లేదా? ఇదిగో పత్రం అని చూపించాడు. సూరన్న తనకు చదువు రాదు కదా అని భూపతి చేసిన మోసాన్ని గ్రహించి మోసాన్ని మోసంతోటే జయించాలని నిర్ణయించుకొని, నేనసలు మీ దగ్గర డబ్బెప్పుడు అప్పు తీసుకున్నాను? పత్రం విషయం నాకేమీ తెలీదు తలబిరుసుగా సమాధానం చెప్పాడు. భూపతి నయానా భయానా అడిగి చూసి ఆఖరికి గ్రామాధికారికి ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి సూరన్నను పిలిచి, ఏమయ్యా, నీ ఇల్లు భూపతికి అమ్మావా? మరి ఇల్లు ఖాళీ చేసి అతని స్వాధీనం చేయమంటే ఎందుకు చేయడం లేదు అని అడిగాడు. సూరన్న తెలివిగా, బాబు, నేనమ్మిన మాట నిజమే, కానీ నా పైకం పూర్తిగా ముట్ట చెప్పందే నేనెలా ఇల్లు స్వాధీనం చేయగలను? ఆయన నా దగ్గర ఇల్లు కొన్నాడు, కానీ పూర్తిగా పైకం చెల్లించలేదు అని వినయంగా విన్నయించుకున్నాడు. భూపతికి కథ అడ్డం తిరగడంతో మతిపోయింది. నేను నీ వద్ద ఇల్లెప్పుడు కొన్నాను అని అడిగాడు. గ్రామాధికారి, మరి నీవు సూరన్న ఇల్లు కొనకపోతే ఎందుకు స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నావు అని గద్దించి అడిగాడు. అప్పుడు సూరన్న జరిగిందంతా వివరించి చెప్పి భూపతి తన చదువురాని తనాన్ని ఎలా వినియోగించుకున్నాడో చెప్పాడు.
ఎదుటి మనిషి యొక్క బలహీనత ఆసరాగా తీసుకొని అన్యాయం చేస్తున్న భూపతి చేత నష్టపరిహారంగా సూరన్నకి ఐదు వేల రూపాయలు ఇప్పించాడు గ్రామాధికారి. సూరన్న ఐదు వేలలో మూడు వేల రూపాయలు భూపతికి వడ్డీతో సహా చెల్లించేశాడు. భూపతి ఆ రోజు నుంచి న్యాయంగా వ్యాపారం చేయసాగాడు. ఇంతటితో మోసానికి మోసం అనే కథ సమాప్తం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.